బీసీలను అన్ని విధాలా అణిచివేసిన వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని ప్రకాశం జిల్లా kondapi ఎమ్మెల్యే డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఆరోపించారు. సింగరాయకొండ మండలం పాకల సముద్ర తీరాన ఏర్పాటు చేసిన జయహో బీసీ సభలో ఆయన మాట్లాడారు. ఐదేళ్ల పాలనలో వైసీపీ నాయకులు దాడులు చేశారని, అక్రమ కేసులు బనాయించి వేధింపులకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు.
తెలుగుదేశం పార్టీలో మన నియోజకవర్గంలో పోటీ చేస్తున్నందుకు మనం ఆదరించవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే రామచంద్ర కుటుంబం ప్రభుత్వం నిర్మించింది, మీరు నడిచేటువంటి ప్రతి ఒక్క సిమెంట్ రోడ్డు తెలుగుదేశం ప్రభుత్వం నిర్మించింది. ఈ రోజు అన్ని గ్రామాలకి తాగునీళ్ళు ఇచ్చిందంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చినటువంటి మంచి నీళ్ళని కూడా చూస్తున్నా. ఇక్కడికి వచ్చినటువంటి అభ్యర్థి ఆ ప్రాంతంలో నీళ్ల బిల్లులు ఇవ్వలేదని బిల్లులు పట్టుకుని గోల్ చేస్తా మా ఎమ్మెల్యే కనపడే పోస్టర్ చేసి ఇక్కడికి వచ్చాడు. అక్కడేమో నిర్లక్ష్యత ఇవ్వలేదు, ఇక్కడ మనం తెచ్చిన నీళ్ళని ఆయన యొక్క అసమర్థతతో నీళ్లు ఒక గుంటను పెట్టించేస్తా ఉన్నాడు. ఇటువంటి వ్యక్తి మనకు కావాలి.